బ్రహ్మర్షి పితామహ Patriji, బ్రహ్మర్షి పితామహ Patriji, బ్రహ్మర్షి పితామహ Patriji.
బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. బ్రహ్మ స్వర్ణమాల మేడం గారికి అనంతకోటి ప్రణామాలు. నా పేరు పూర్తి పేరు సత్యవతి దేవి. నాకు ఈ అవకాశం ఇచ్చిన PMC వారికి ధన్యవాదాలు. Patrijiతో నా ప్రయాణం. నేను చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక అన్వేషణలోనే ఉన్నాను. కానీ ఎన్నో ఆధ్యాత్మిక మార్గాల్లో వెళ్ళాను, కొన్ని కొన్ని సాధనలు చేశాను, వదిలేశాను. సత్య మార్గం జీవిస్తూ ధర్మంలో ప్రయాణించాలి. సత్యం వద ధర్మం చర, సత్యం అనేది మనకు ఆయుధంగా ఉండాలి అని నాకు ఇన్నర్ అంతరాత్మ ప్రేరణే నేను ఫాలో అవుతాను. పత్రి సారు మొదటిసారి డైరెక్ట్ పరిచయం కాకుండా ఆనాపానసతి బుక్ చూశాను. తర్వాత ఎమ్మిగనూరు శ్రీ గురు రాఘవేంద్ర పిరమిడ్లో అడుగుపెట్టినప్పుడు అంతకుముందే పత్రిజీ వార్షికోత్సవానికి వచ్చి వెళ్ళారని తెలిసింది. అయ్యో, నేను ఒకరోజు ముందు రాలేకపోయాను అనుకున్నాను. కానీ అప్పటి నుంచి ధ్యానం అనేది చాలా సాధన, పౌర్ణమి ధ్యానము, మాస్టర్స్ గ్రేడ్ సీనియర్ మాస్టర్స్ క్లాసులు అప్పుడప్పుడు వినేదాన్ని. శ్వాస మీద ధ్యాసతో పాటు అంతకుముందు నేను వేల్పూర్ స్వామి గారిని చూసినప్పుడు మౌన సాధన మొదలుపెట్టిన తర్వాతే మౌనం వల్ల కర్మలు కరుగుతాయని చిన్నప్పుడు చేసిన సాధన మధ్యలో వదిలేసాం సంసారంలో. ఆ తర్వాత మౌన సాధన ఎప్పుడైతే మొదలుపెట్టానో అప్పుడే నాకు అన్నీ పాజిటివ్గా జరగటం మొదలుపెట్టింది. ఈ Patriji ధ్యాన సాధన మౌనానికి ధ్యానం తోడైనప్పుడు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఇరవై ఒక్క రోజులు మౌనం, నలభై ఒక్క రోజులు మౌనము. తర్వాత బెంగళూరు షిఫ్ట్ అయ్యాము. అక్కడి నుంచి నిరంతర ప్రయాణమే. పత్రిజీ టూ థౌజండ్ సెవెన్లో పత్రిజీ డైరెక్ట్గా చూడటం జరిగింది. అప్పుడు నేను వన్ ఇయర్ మౌనంలో ఉన్నాను. తులసి మేడం గారి ఇంట్లో సార్ వచ్చారు. ధ్యాన మహాచక్రం బెంగళూరులో దానికి ముందు అనమాట. సార్ నన్ను దూరం నుంచే అలా చూస్తున్నారు కళ్ళలోకి. అంతకుముందు రోజు ఆ మేడము, రేపు సార్ వస్తారు మాట్లాడొద్దు, మీరు మాట్లాడాలి అన్నారు. సారే నాకు ఇన్స్పిరేషను. ఎమ్మిగనూరు పిరమిడ్లో రుక్మిణి మేడం పౌర్ణమి క్లాస్కి వచ్చినప్పుడు సార్ గురించి చెప్పారు. చాలా చెప్ ఆమె చెప్తుంటేనే నాకు అర్థమైపోయింది. అంతకుముందు ఆనందో బ్రహ్మ బుక్ చదివినప్పుడు కూడా ఈయన ఎవరో నాలాగే ఉన్నారు అనుకున్నాను.
అది ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతాయి అన్నట్టు పత్రిజీ కుటుంబంలోకి నేను ప్రవేశించి పద్దెనిమిది సంవత్సరాలైంది. ఈ పద్దెనిమిది ఏళ్ళలో నేను ప్రతి ఒక్క మాస్టర్ నుంచి జ్ఞానాన్ని తీసుకున్నాను. నాకున్న జ్ఞానాన్ని నేను పంచుతూ వచ్చాను. అది ఎలాగంటే పత్రి సారు ధ్యానము, ధ్యాన ప్రచారము, శాకాహార ప్రచారము, మాంసాహారం వదలాలి, శాకాహారం సేవించాలి, అది ఎంత ఆరోగ్యానికి మంచిదో అన్నీ ఆయన ఎలా చెప్పారో దాన్నే నేను ఫాలో అవుతూ వచ్చాను. చిన్న చిన్న వయసులోనే నేను శాకాహారిగా మారాను. నా ద్వారా నా కుటుంబం కూడా శాకాహార కుటుంబం అయింది. పిల్లలు తింటలేదని మా నాన్నగారు కూడా మానేశారు. అలాగా స్టెప్ బై స్టెప్ వచ్చాము. పత్రి సార్ దగ్గరికి వచ్చిన మటుకు సేవ, కంప్లీట్ సేవ. బెంగళూరు పిరమిడ్ వ్యాలీకి వెళ్ళిన తర్వాత వ్యాలీలో పత్రి సారు డ్యూటీ చేశారు. మేడం మీకు కన్నడ వచ్చిన వాళ్ళు మీరందరూ రావాలి అని. ఆ రోజు నేను మౌనంగా ఉన్నాను. నా పక్క వాళ్ళు నా పేరు అడిగి ఆయన స్వహస్తాలతో సత్యవతి అని రాశారు నా పేరు. మా నాన్నగారు రైటింగ్ లాగే ఉంది ఆయనది. చిన్నతనంలోనే నాన్నగారు వెళ్ళిపోయారు. పత్రిజీ దొరికిన తర్వాత నేను దుఃఖం అనేది పోయింది నాకు. లేకపోతే ఎక్కువ బాధపడుతుండేదాన్ని. నాకు ఒక బాబు పాప అయితే పాప చనిపోయింది. పాప చనిపోయినప్పటి నుంచి ఆ దుఃఖంలో ఉండేదాన్ని. ఎంత దుఃఖం ఉన్నా కూడా చైతన్యము, ఆత్మస్థితిని మర్చిపోలేదు. ప్రధీరా సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ అని పాప పేరు మీద పెట్టాను. అది పిఎస్ఎస్ఓ, అది అంతరాత్మ ప్రేరణ. అక్కడ ఈ ధ్యానం వచ్చిన తర్వాత పిఎస్ఎస్ఎంలో అడుగుపెట్టిన తర్వాత ఇంకా దుఃఖం అనేది లేదు. అంతటా అందరూ ఫ్రెండ్సే, అందరూ ఆత్మస్వరూపులే, అందరూ నా బిడ్డల్లాగా అంత ప్రేమతత్వం. వన్ ఇయర్ మౌనంలో చాలా అందరినీ హగ్ చేసుకునేదాన్ని, కిస్ పెట్టేదాన్ని. వన్ ఇయర్ మౌనంలో కన్నడ రాయటము రాదు, ప్రాక్టీస్ లేదు. ప్రాక్టీస్ చేసి పత్రి సారు శ్వాస విజ్ఞాన జ్యోతి బుక్ని తెలుగు నుంచి కన్నడలోకి ట్రాన్స్లేషన్ చేశాను. అలాగే పిఎస్ఎస్ఎం అకాడమీలో శివరామప్ప గారు అకాడమీ కోర్సు పెట్టినప్పుడు టీచర్ల టీచర్గా స్కూల్స్కి కాలేజీలకి వెళ్ళి ధ్యానం చెప్పేవాళ్ళం. దానికి సంబంధించి పిఎస్ఎస్ఎం అకాడమీ అని ట్వెల్వ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అది ఇప్పుడు అన్ని భాషల్లోనూ ఉంది. ప్రతి స్కూల్లో అది ఆ పుస్తకాలు పరిచయం చేసేవాళ్ళం.
అకాడమీ ఫస్ట్ బ్యాచ్లో పద్దెనిమిది మందిలో నేనున్నాను. రెండు వేల పదిలో బుద్ధ పూర్ణిమకి పత్రి సార్ చేతుల మీదుగా సర్టిఫికెట్ తీసుకోవటం జరిగింది. సర్టిఫికెట్ ఇచ్చే ఇస్తున్నప్పుడు పత్రి సారు, అంతకుముందు నేను వన్ ఇయర్ మౌనంలో కొంతమంది అనేవారు, మీ ఆంజనేయుళ్ళ మీ శక్తి మీకు తెలియట్లేదు, హగ్ చేసుకున్నప్పుడు మీరు మా మాకు ఎనర్జీ ఇచ్చేస్తున్నారు అనేవాళ్ళు. అది మంచిదే కదా, ఆనందమే కదా, పంచితే పెంచబడతామని అనుకునేదాన్ని. అలాగా ఇష్టం అనమాట. బుద్ధ పూర్ణిమకి సర్టిఫికెట్ ఇస్తున్నప్పుడు మైక్ ఇచ్చారు సార్. సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత ఆ మైక్ తీసుకుని నేను మాట్లాడుతున్నాను. కన్నడలో కోర్స్ అనమాట అది. ఇన్ని రోజులు నేను ఆంధ్రాలో పుట్టి పెరిగి కర్ణాటకకు వచ్చి నేను కన్నడలో ఈ కోర్స్ చేసి పత్రిజీ చేతుల మీదుగా సర్టిఫికెట్ తీసుకోవటం నా తీసుకున్నందుకు నా నా జన్మ ధన్యమైందని నేను మైక్లో చెప్తున్నాను. చెప్తుంటే సార్ దగ్గరకు వచ్చి ఇలా అన్నారు. ముందర మాట్లాడే దూరంలో ఉంటాం కదా, నేను అర్థం కాలేదు ఫస్ట్. రెండోసారి ఇలా అనగానే మర్ఫీ బాయ్ లాగా, అది కృష్ణుడిలాగా అనిపించారు నాకు. వెంటనే నేను ఆయన హగ్ చేసుకుని కిస్ పెట్టేశాను. పిరమిడ్ వ్యాలీ మొత్తం అప్పుడు ఒక చాలా వే కొన్ని వేల మంది వచ్చేవాళ్ళు ఆంధ్ర నుంచి. అప్పుడు కడతాలు ఇంకా స్టార్ట్ కాలేదు రెండు వేల పదిలో. అప్పుడు వ్యాలీ మొత్తం మారుమోగిపోయింది, అందరూ క్లాప్స్ కొట్టారు. ఇది నాకు అంత ఆనందం. ఇప్పటికీ ఆ ఫోటో, సర్టిఫికెట్ సార్ ఇస్తున్న ఫోటో నాకు గాడ్ గిఫ్ట్ అనుకుంటాను నేను. ఆయన పత్రిజీ చెప్పడంలో విశేషము, ఆయన ప్రతి మాట నేను బాగా గమనించాను, చక్కగా విన్నాను, శ్రవణం చేశాను, ఎంతోమంది క్లాసులు విన్నాను. వారం వారం తులసి మేడం గారి ఇంట్లో క్లాసు ఒక అద్భుతమే. లైఫ్ is beautiful అన్నట్టు మన ఆత్మానందంతో ఈ ధ్యానము, మౌనము, వాటి రెండిటి వల్ల నాకు రెండు రెక్కలు వచ్చినట్టు. ఇంకా పత్రిజీ అనేటి పరబ్రహ్మ స్వరూపం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నట్టు ప్రతి గురువు కూడా మనం పరబ్రహ్మను స్వరూపంగా ధరించాలి. పత్రిజీ వేరే సంస్థలో అయితే వాళ్ళ కాళ్ళకు దండం పెట్టడం అలా చేయించే పత్రి సారు అదేమీ లేకుండా అందరినీ ఫ్రెండ్స్ లాగా కలుపుకోవటం, my dear friends, my dear masters, my dear gods అంటే అందరినీ గురువులుగా ఎదగమని ఎదగజేశారు మనల్ని. ఆయన ప్రతి మాట కూడా ఒక వేదమే, వేదవాక్కుగా భావించి ఆచరిస్తేనే మనం ఎదుగుతాము. మనసా వాచ కర్మణ అంటాం. మనసులో ఒకటి పైకి ఒకటి చెప్పటం, వేరే చేయటం అయితే ఇంకా మనం శుద్ధి జరగదు. ఎప్పుడైతే చిత్తశుద్ధితో మనం చేస్తామో ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వలేదు, అయ్యానని చెప్పలేను. ఎందుకంటే మనసు అనేది మాయ, మనసే సర్వ జగత్తు. నిరంతరం ఆ మాయని ఛేదించడం మహామహులకే, హరిహరాదులకే తప్పలేదు. ఇంకా మనము మానవ మాత్రులు మనం ఎంత, అవతార పురుషులు కూడా తప్పలేదు. రాముడు సీతని సీతకు దూరం అయ్యి ఎలా బాధపడ్డాడు, అలాగే మనం ఆత్మశక్తిని పెంచుకునేటానికి మార్గమైన ఈ ఆనాపానసతిని, శ్వాస మీద చేస్తని నిరంతరం మరవకూడదు. నిరంతరం అవేర్నెస్తో ఉండాలి. ఆయన నుంచి నేను నేర్చుకున్నది అదే. సంసారమే నిర్వాణమని ఎందుకన్నారంటే, ఈ సంసారంలో రకరకాల మాయలు, రకరకాల ఆకర్షణలు, ముఖ్యంగా యూత్ చాలా బాగా చేస్తున్నారు సర్వీసు. సర్వీస్ సేవలో ఎప్పుడైతే ఎవరైతే కూడా కర్మలు కరుగుతాయి. సేవ అనేది భాగ్యం, పత్రి సార్ మనకిచ్చిన భాగ్యం. ఈసారి ధ్యాన మహాచక్రం పదింతలు ఉత్సాహంతో, ఉల్లాసంతో అలా చేయాలని నేను కూడా సేవ చేస్తాను. బాత్రూముల దగ్గర సేవ చేయాలనుకుంటాను. నాతో పాటు ఎవరైనా ఒక టీమ్గా ఏర్పడి చేద్దాం. మా ఏరియాలో ముఖ్యంగా ఎవరైనా ఉంటే నా నంబర్కి లాస్ట్లో చెప్తాను, ఆ నంబర్కి కాంటాక్ట్ చేస్తే ఒక టీమ్గా మనందరం కలిసి చేస్తే శుభ్రత మెయిన్. ఆ శుభ్రత చే శుభ్రంగా ఉంటే ఇప్పుడు మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు సముద్రంలో ఉంటారు. అలాగే మనలో కూడా సముద్రం ఉంది, స్వాధిష్టానం అనే సముద్రం. అక్కడ చాలామంది స్త్రీలకు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వచ్చేది ఆ చక్ర సిస్టంలోనే. అవన్నీ చ బాగా అవ్వాలంటే, మనం క్రిస్టల్ క్లియర్గా కావాలంటే మనల్ని మనమే శుద్ధి చేసుకోవడానికి రెడీ అవ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా సేవ ఎన్నో రకాలు, మనల్ని మనం సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. నిరంతరం అహంకారం లేకుండా ప్రతి ఒక్కరిలో ఉంది, నాలో కూడా ఏదో మూలం ఉండే ఉంటుంది. క్షత్రియ కుటుంబంలో పుట్టాను, నేను అడగటం ఏంటి అని ఇప్పుడైతే లేదు. చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి రెండుసార్లు క్షత్రియులు అడగకూడదు, ఇవ్వాలి అని, ఇవ్వటమే నేర్చుకోవాలి అని అనేదాన్ని. అది ఎప్పుడో మొన్న ఈ మధ్య గుర్తొచ్చింది. ఓహో, నాకు నాలో కూడా ఎక్కడో కొంచెం ఉంది, ఆ తోకను కూడా తీసేసుకోవాలి అని అనుకుని ఈరోజు మొదటి జోలే ఇక్కడ కడతాల్లో అన్నదానం దగ్గర నేను ఒకరికి అన్నదానానికి ఇచ్చాను, నేను తీసుకున్నాను, కొంతమంది ఇచ్చారు. అలాగా ప్రతి ఒక్కరూ పిరమిడ్ కట్టాలంటే జోలి పట్టి కట్టమన్నారు. అది ఈరోజే మొదట అడుగు వేశాను.
అది ఆనందం, ఆనందం, ఆత్మానందం ఎక్కువైపోయింది నాకు. చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయాలి. వాళ్ళని కూడా అడగటంలో తప్పులేదు. మనం పిరమిడ్ మాస్టర్లకి ఇది తెలుసు. నిన్న శ్రీశైలంలో అక్కడ అందరూ అన్నదానం చేస్తుంటే నేను కూడా పాలు పంచుకున్నాను. దీనిలో ఒక భాగం ఏంటంటే సారు వెళ్ళిన చోటకి పిరమిడ్లు కర్ణాటకలో కొన్ని పిరమిడ్ ఓపెనింగ్లకి అది పత్రి సార్తో వెళ్ళాము. పత్రిజీ చెప్పి స్కూల్స్ కాలేజీలకి ముందుగా వెళ్ళి పర్మిషన్ అడిగేవాళ్ళం. పర్మిషన్ అయిన తర్వాత ఇంకొకసారి వెళ్ళి ధ్యానం గురించి చెప్పాం. తర్వాత పిరమిడ్ వ్యాలీలోనే సేవా టీంలో జాయిన్ చేసిన తర్వాత ఇంకెక్కడికి బయట ప్రదేశాలకు వెళ్ళలేదు. Saturday Sunday every Saturday Sunday pyramid వ్యాలీకి వెళ్ళేవాళ్ళం. అక్కడ సేవ చేసాము. అది ఎలా అంటే టీచర్ కొత్త వాళ్ళకి పిరమిడ్ ఎనర్జీ గురించి ధ్యానం ఎలా చేయాలో చెప్పేవాళ్ళం. వాళ్ళు కింగ్ ఛాంబర్లోకి వెళ్ళి ధ్యానం చేసి వెళ్ళి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్లు మాకు చెప్పేవారు. చాలా అద్భుతంగా ఆ సేవ జరిగింది. మొక్కలు నాటాము. పత్రిజీ చెప్పేది అక్కడ చాలా మొక్కలు తొందరగా ఎదిగిపోయాయి. అలా మా చేత్తో కొన్ని చెట్లు కూడా నాటాము. మేము నాటిన చెట్లు మామిడికాయలు, ఫలాలు అన్నీ కూడా అక్కడ చాలా తొందరగా పెరుగుతాయి. తపస్థలకి ప్రతి ఒక్కరూ వెళ్ళి అక్కడ ధ్యానం చేసే ఇప్పుడు ఈశ్వరుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పట్లో విగ్రహం లేదు. సౌకర్యాలు లేనప్పుడు కూడా మేము నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం మెయిన్ రోడ్ నుంచి. తర్వాత మేము టీచింగ్లో దీంట్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు డ్రాప్ చేసేవారు అనమాట మెయిన్ రోడ్కి. అలాగా పత్రిజీ ఒకసారి భోంచేస్తుంటే ఆయన ఎదురుగా ఒక అబ్బాయి ఉన్నాడు. అక్కడ ఫుడ్ చాలా వేస్ట్ చేసేవారు. డ్రమ్ములు డ్రమ్ములు అన్నం అంతా అలా పారేసేవాళ్ళు. అన్నీ ఒకసారి వడ్డించుకుని వాళ్ళకి తినటం మన ఆంధ్ర ఫుడ్ తెలియదు అనమాట కొంతమందికి, అలా వేస్ట్ చేసేవారు. పత్రి సార్ ఒకరోజు భోంచేస్తుంటే మేము నేను పక్కనే కూర్చున్నాను. ఎదురుగా జ్యోతి మధుసూదన్ గారని చెన్నై మేడము, ఆ మేడం అక్కడ అన్నదానంలో ఉండేవారు. అప్పుడు ఆ మేడముతో మాట్లాడుతూ ఆ అబ్బాయిని చూసి వన్ మంత్ నుంచి ఈయనకి ఆహారం భోంచేయలేదేమో అని అనుకుంటున్నాడు అంటే, మరి పెట్టుకుని తినొచ్చుగా అన్నారు ఆ మేడము. అంటే నేను అన్నాను, సార్ అన్నారు, ఊడ్చుకుతుంటే ఊళ్ళు వెళ్తావురా అని మా అమ్మ చెప్పింది అని అన్నారు. ఏ లేదు చాలదా అని ఆ మేడం అన్నారు. పైలోకాలు లేవా అని నేను అన్నాను. అంటే ఒక ఫ్రెండ్లీగా ఉండేవారు. అలా అంత వ్యక్తిత్వము, అలా మనం కూడా అలా ఇగో లేకుండా ప్రతి ఒక్కరితో అలా కలిసిపోవాలి, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి అని చెప్తున్నాను. ఇంకొకసారి అలా ఈ ఈ విషయం చాలామందికి ఫుడ్ వేస్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను చెప్పేదాన్ని. సార్ ఇలా చెప్పారు, ఆస్వాదిస్తూ తినాలి ఆహారాన్ని.
అలాగ ఆస్వాదిస్తూ తిన్నప్పుడే దానికి ఫీల్ అవుతూ తింటేనే మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇది నేను నేర్చుకుంది. వన్ ఇయర్ మౌనంలో అయితే ఆయన స్టేజ్ ఇక్కడ నాకు ఇన్నర్లో ఏమ ఏమని మెసేజ్ వచ్చేదో ఆ మెసేజ్ పత్రి సారు స్టేజ్ మీద చెప్తుండారు. ఒకసారి రియల్ లైఫ్లో మనం జీరోలాగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు అక్కడ పైన హీరో అవుతాము. జీరోగా ఉండాలి. జీరో స్థితి అంటే ఆత్మస్థితి. మనం ఆత్మకి కనెక్ట్ అవ్వాలంటే జీరో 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 చేసుకోవాలి ప్రతిదీ కూడా. ఇప్పుడు కంప్యూటర్లో అనవసరమైన డిలీట్ చేసేస్తాం. ఫోన్ మొబైల్లో కూడా మనకు అవస అవసరం లేని వాటిని తీసేయకపోతే ఫోన్ పాడైపోతుంది. అలాగే మన బుర్రలో అన్నీ పెట్టుకోకూడదు. అన్నీ ఉంచుకుంటే కనుక బుర్ర హీట్ ఎక్కిపోతుంది. అనవసరంగా ఒకటి మాట్లాడపోతే ఇంకోటి మాట్లాడతాం. ఇది కూడా నాకు అనుభవమే. వన్ ఇయర్ మౌనంలో చాలా హ్యాపీగా ఉన్నాను. పత్రి సారు పుష్ప మేడం అని ఫ్రెండ్ మాకు. ఆ మేడము సారు శివప్ప దగ్గరే ఫోన్ ఉంటుంది, వైజాగ్లో ఉన్నారు సార్ అని తెలిసింది. శివప్ప ఫోన్ చేసి మా ఫ్రెండు మౌనం చేశారు, మీతోనే ఫస్ట్ మాట్లాడాలంటున్నారు సార్ అని అడిగా ఆ మేడం అడిగారు. అప్పుడు సార్ నాతో చెప్పండి మేడం, మేము మనము మౌనం అనుభవాలు చెప్పండి అన్నారు. సార్ చాలా చాలా ఆనందంగా ఉన్నాను. అంతకుముందు నాకు చాలా దుఃఖము ఉండేది. తండ్రి చిన్న వయసులో ఇంటికి దూరం అవటం, కూతురు చనిపోవటం పన్నెండేళ్ల వయసులో, అదంతా దుఃఖము లోపల బ్లాక్స్ అనమాట. దాచుకుని పైకి నవ్వుతూ ఉండేదాన్ని, లోపల దుఃఖం ఉండేది. ఆ దుఃఖము ఉండకూడదు అని పత్రి సారు ఏది కూడా ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి, ఈరో ఈ క్షణంలో ఉండాలి, వర్తమానంలో ఉండాలి అని చెప్పేవారు. అవన్నీ కూడా ఒకేసారి రావు కదా. ఆ వన్ ఇయర్ మౌనంలో చాలా హ్యాపీగా ఉన్నాను. పిరమిడ్ వ్యాలీకి వెళ్ళానంటే ఒక చిన్నపిల్లల పదహారేళ్ళ అమ్మాయిలాగా అటు ఇటు పరిగెత్తు అందరికీ ధ్యానం చేయండి అని చెప్తూ చాలా చిన్నపిల్లలాగా అయిపోయేదాన్ని నేను. సార్ కూడా పిరమిడ్ వ్యాలీకి వస్తే చాలా, ఒకసారి అయితే కెఫెటేరియా నుంచి అన్నదానంకి నడుస్తుంటే ఆ బ్రిడ్జి పక్కన ఒక గోడ ఉంటుంది, ఆ గోడ మీద నడిచేవారు. ఎవరైనా పిల్లలు వస్తే ఇప్పుడు ఆ అన్నదానంలో కౌంటర్లో ఆ గోడ మీద కూర్చునేవారు. అప్పుడు నేను వచ్చానంటే కన్నడలో మాట్లాడమని వాళ్ళకి చెప్పండి, అప్పుడు దాకా నా మాతో మాట్లాడేవారు, వాళ్ళకి చెప్పండి అని ఇంకొకరిని పిలిచేవారు. అంటే అలా అందరితోనూ మమేకం అయిపోయేవారు అనమాట. అందరిలో కూడా మనల్ని మనం చూసుకోవాలంటే ఆ స్థితిని ఆ పత్రి సార్ ఎలా చేశారో అలాగా మనము చేయాలి, మనం కూడా అలా ఎదగాలి. ఆయన ఆల్రెడీ ఎదిగి మన కోసం ఆయన్ని ఆయన తగ్గించుకుని వచ్చారు. మనతో పాటు మనలో ఒకరిలాగా అలాగా ఈ జగన్నాటకము, ఆ జగన్ నాటకాన్ని నాటకంలాగా చూసి ఆయన అన్నీ చేసి చూపించారు. ఎవరైతే కూడా ప్రతి ఒక్కరు కూడా ఆచరణ చేయాలి. ఇలా చెప్పడం కూడా ఏదో వీళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఆ పత్రిజీ చెప్పని విషయం ఏం లేదు నాన్న, కొత్త విషయం ఏం చెప్పేది ఏం లేదు. ఆ లోపల ఎక్కడ ఇదే ఏదొచ్చిందో అదే చెప్పాలి. ముఖ్యంగా పిల్లలకి ప్రతి స్కూల్కి వెళ్ళి ఇప్పుడు పత్రిజీ పుట్టినరోజుని మా ఊర్లో వెయ్యి మంది స్టూడెంట్స్ ఉన్నారు, అక్కడ పర్మిషన్ అడిగాను. హాస్టల్లో ఆడపిల్లలు ఉన్నారు రెండు వందల మంది. వాళ్ళందరికీ వాళ్ళకి కేకులు కట్ చేయించి మహిళలతో కూడా క్లాసు స్టార్ట్ చేస్తున్నాను ఫార్టీ వన్ డేస్. అక్కడ మూడు చోట్ల కూడా కేక్ కట్ కట్ చేయించాలి పత్రి సారు పుట్టినరోజు. ప్రతి ఒక్కరూ ఎవరి ఊర్లో వాళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు కానీ కుటుంబంలో కానీ ఆయన పుట్టినరోజు ప్రతి ఇంటా జరగాలని కోరుకుంటున్నాను. చెప్పింది చెప్పింది అందరూ ఎంతోమంది మాస్టర్స్ కూడా చెప్తున్నారు. నాకు తెలిసి మనసా వాచ కర్మణ ఒకటే కావాలి. ఆయన పత్రిజీ ఆశ నెరవేరాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఎవరి ఊరికి వాళ్ళు ఎవరి ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నట్టుగా, అప్పట్లో అయితే ఒక స్కూల్ దత్తత తీసుకుని చెప్పమంటే డివైన్ అకాడమీ స్కూల్లో నేను ప్రతి వారం వెళ్ళి వాళ్ళకి ఆట పాట డ్రాయింగు డ్యాన్సు ఇవన్నీ మా పత్రిజీ ఏవైతే ఫైవ్ కాన్సెప్ట్ చెప్తారో ధ్యానము, దేహము, మనసు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ, ఈ ఐదు ఫింగర్స్. ఇది దేహానికి సంబంధించి ఆటలు పాటలు, మనసుకు సంబంధించి పాటలు వినాలి ఆత్మానందం కోసం, పత్రిజీ ఫ్లూట్తో ధ్యానం చేయాలి. బుద్ధి బుద్ధి ఇంటలెక్ట్ దాని గురించి చదువు, కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పుస్తకాలు మన సొసైటీలో కొత్త కొత్త పుస్తకాలు ఎప్పటికప్పుడు ఎన్నో ట్రాన్స్లేషన్ చేశారు. ఎంత గొప్ప విషయం అంటే ఇంగ్లీష్లో అందరూ చదవలేరు కాబట్టి మన భాషలో మనకి చేయించారు Patriji the great work. అది చూసి మనం దాన్ని బాగా బుద్ధిని పదును పెడ పెట్టాలి. బుద్ధి కుశలత స్కూల్లో పిల్లలకైతే వాళ్ళ పాఠాలు, పుస్తకాలు, పాఠ్యాంశాలతో కూడా మన పిఎస్ఎస్ఎం అకాడమీ బుక్స్ కూడా త్వరలోనే వస్తాయి. అది బుద్ధి. తర్వాత పనులు పనులు చేయాలి. మనం ఎంతసేపు కూడా ఎదుటి వాళ్ళకి వేలు చూపించడం కానీ మన వైపు మనం చూసుకోము. ఈ ఆత్మ ఈ దేహంలో ప్రవేశించి ఎప్పుడు నేను నేను అంటూ ఇలా స్ట్రైట్గా ఉన్నంత వరకు భగవంతుడిని మనం తెలుసుకోలేము. ఎప్పుడైతే మన ఇది వంగి ఆ నేను నా అహంకారాన్ని తీసేసి ఎప్పుడైతే ఇక్కడ దగ్గరికి వెళ్తామో అది ఎవరు ఎవరిని హత్తుకుంటారో తెలియదు. ఇది ఆత్మ పరమాత్మ. అందుకే ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం నుంచి అందరూ ప్రతి ఒక్కరూ తమ అంతరాత్మని తాము ఫాలో అవుతారు. ఈ ఈ ధ్యానం అనేది నేర్పితే చాలు పిల్లలకి. చదువులతో పాటు ప్రాపంచిక చదువులు అవసరమే, ఇది ఆధ్యాత్మిక చదువులు. నేను మోరల్ సైన్స్ కూడా చెప్ నా సబ్జెక్టు డ్రాయింగ్ కాబట్టి మోరల్ సైన్స్, జీకే అవన్నీ కూడా చెప్పాల్సి వచ్చేది స్కూల్లో పిల్లలకి. ఆ మోరల్ సైన్స్ టీచర్ల ఇప్పుడు ఆత్మ ఆధ్యాత్మిక ఏమంటారు స్పిరిచువల్ టీచర్ నేను ఇప్పుడు. అందుకే నేను మా ఊర్లో, మా మండలం పద్నాలుగు ఊర్లలో కూడా ప్రతి స్కూల్కి వెళ్ళి పిల్లల చేతే ధ్యానం చేయించాలి. పిల్లల ద్వారా తల్లులు కూడా ఆటోమేటిక్గా వస్తారు. నా టార్గెట్ అయితే ప్రధీర మెడిటేషన్ ఛానల్ ఫర్ చిల్డ్రన్ అని అది కూడా చేయాలి అనుకున్నాను. మేడంతో ఒక మాట చెప్పి, ప్రధీర అంటే ప్రతి ఒక్కరిలో ధ్యానులు అవ్వాలి, జ్ఞాని, మిక్కిలి జ్ఞాని అనే అర్థం అనమాట. ఆ జ్ఞానం ఎలా వస్తుందంటే ధ్యానులు అయితేనే వస్తుంది. ఆ ప్రధీర అవార్డ్స్ కూడా ఇవ్వాలి పిల్లలకి. అన్నిట్లోనూ ఆరితేరుతారు వారు. ధ్యానం అనేది ఎప్పుడు నేర్చుకుంటే అవన్నీ కూడా శ్వాస విజ్ఞాన జ్యోతి బిక్కుల పత్రి సారు ఫైవ్ ఫింగర్స్ కాన్సెప్ట్లో చెప్పారు. ఇది ధ్యానం అనేది నేర్చుకుంటే ఇవన్నిట్లో కూడా ఆటోమేటిక్గా సక్సెస్, సక్సెస్, సక్సెస్. సత్యం శివం సుందరం. సత్యాన్ని దర్శించితే శివంగా మనలోనే మనమే శివుడని తెలుసుకుంటాం. ఈ శ్వాస ఉంటేనే శివుడే కదా, శ్వాస పోతే శివం అన్నాం కదా. మన జీవితాన్ని సుందర నందనవనంగా మనం మార్చుకుంటాం. మన జీవితం మన చేతిలో ఉంటుంది. ప్రతి అందరూ కళ్ళు తెరవాలంటే ఈ రెండు కళ్ళు మూసుకుని ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అప్పుడు మూడో నేత్రంలో సంబంధించిన ఎక్స్పీరియన్స్లు వస్తాయి. ఆ పైనుంచి ఒక తైలధారలాగా ఆ ఎనర్జీని గ్రహిస్తాం మనం. అందరిలోనూ ఉన్నది కానీ మాయలో పడి కొట్టుకుంటున్నాము. ఆ మాయని తొలగించుకోవాలంటే ఈ రెండు కళ్ళు మూసుకోవాలి, వేళ్ళలో వేళ్ళు పెట్టి చేతులు కట్టేయాలి, కాళ్ళు కట్టేయాలి. ఒక్క నిమిషం ధ్యానం చేద్దాం. ఓం శ్వాసాయ గురవే నమః. ఓం శ్వాసాయ గురవే నమః. ఓం శ్వాసాయ గురవే నమః. ధ్యానించర శ్వాసను గమనించరా, శక్తి ప్రసరించురా, భక్తి ఫలించురా, రక్తి కలిగించురా, ముక్తి లభించురా. ధ్యానించరా శ్వాసను గమనించరా.
తనువు పులకించురా, మనసు పరవశించురా, బుద్ధి వికసించురా, ఆత్మ పరిమళించురా, ధ్యానించరా, శ్వాసను గమనించరా, ప్రేమ ఉప్పొంగురా, కరుణ కలిగేనురా, సహనం పెంపొందురా, శాంతి సమకూరురా, ధ్యానించరా, శ్వాసను గమనించరా. ఇలా పాడుతుంటే ఎనర్జీ, దేహమంతా పులకింపు అలా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆత్మానందం అనేది అందరికీ ఉంది, అందరిలోనూ ఉంది. అది ఫీల్ అవ్వాలంటే నలభై ఒక్క రోజులు ధ్యానం చేయాలి. ఒకే టైము ఒకే ప్లేస్లో మీ ఇంట్లో మీరు ఒక మూలన కూర్చుని పైన తలపైన పిరమిడ్ పెట్టుకుని ఆ పిరమిడ్ శక్తిని మనకు సహకరిస్తుంది. ధ్యానానుభవాలు వస్తాయి. అనుభూతి చెందుతూ అందరికీ ధ్యానం నేర్పేటప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది. ఆ శక్తి అనంతమైంది. సారు ఒకసారి ఎవరికో వచ్చి కర్ణాటకలో అక్కడ ఎక్కువ గురువులకి పాద నమస్కారం చేస్తారు. అలా ఆయన పాద నమస్కారం చేస్తూ మీ ఆశీస్సులు కావాలి సార్ అని అడుగుతుంటే, ఇక్కడ ఆశీస్సులు కాదు పరస్పర సహకారము అని దాని గురించి చెప్పారు. నేను ఒక్కడనే కాదు చేస్తే అందరి సహకారంతోనే నేను ధ్యాన జగత్ చేయగలిగాను. ప్రతి ఒక్కరు కూడా పరస్పర సహకారం అంటే మనం అవతల వారికి సహాయం చేస్తేనే అవతల నుంచి మనకి సహాయం అందుతుంది. అవతల నుంచి అందకపోయినా మనం చేసిన పది మంది నుంచి రాకపోయినా ఎక్కడో నుంచో మనకి, మా అమ్మగారు కూడా చెప్పేవాళ్ళు ఈ విషయం, పది మందికి మనం పది మంది తిన్నది మన పాలు, మనం తిన్నది గోతి పాలు అని. అంటే ఎవరికైనా కూడా అన్నదానము, విద్యాదానము, ధ్యానదానము ఇవన్నీ కూడా పిరమిడ్ మాస్టర్లు ఎంతో ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. వారిలో నేను ఒకరైనందుకు నా ఉడత సహాయము, ఉడతా భక్తిగా రాముడికి ఉడత దాని ఇసుకతో పొర్లి దులిపితే అది ఎంత, కానీ దాని సేవకి మెచ్చి చేత్తోటి ఇలా అన్నాడు. అది మూడు గీతలుగా పడిందని ఇప్పటికీ చెప్తారు. రాముడు రామ్ రామ్ అంటే మనలో ఉన్న ఆత్మారాముడే, ఆత్మారాముడే ఆనందమయము, ఆనందో బ్రహ్మలం మనము. Patriji చాలా చాలా విన్న ప్రతిదీ నేను ఆచరించలేదు, ఇప్పుడు ఫీల్ అవుతున్నాను.
సారీ Patriji, ఇప్పటి నుంచి ఇంకా ఎరుక ఎరుక వస్తుంది, ఎరుక స్థితిని పెంచుకుంటాను అని PMC ముఖంగా మీ అందరికీ కూడా అందరిలోనూ Patriji విస్ఫోటనం చెంది ప్రతి ఒక్కరిలోనూ ఎనర్జీ సారు శక్తి స్థలంలో కాదు మన అందరిలో ఉన్నారు. అక్కడ ఉన్నది అదే, ఇక్కడ ఉన్నది అదే, అంతా ఒకటే ఆత్మ, ఆత్మానందం. ఓం శాంతి అంటే దేహశాంతి, మనశ్శాంతి, ఆత్మశాంతి. ఈ మూడు శాంతులు కూడా రావాలంటే మనం మూడు రకాల క్రియలు చేయాలి. ధ్యానం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి, శాకాహార ర్యాలీలు చేయాలి. మనకు సాధన, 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 సాధన ఎంత చేస్తే ఇవన్నీ కూడా చేయగలుగుతాం. బ్రహ్మర్షి సుభాష్ Patriji, అమ్మ స్వర్ణమాల అమ్మ వారంతా కూడా మనకి వెంట ఉండి నడిపిస్తున్నారు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు PMC వారికి శతకోటి thanks, thanks, thanks. కృతజ్ఞ కృతజ్ఞతాభినందనలు.
బ్రహ్మర్షి పితామహ Patriji.